విశాఖ జిల్లా గాజువాక తెదేపా కార్యాలయంలో సోమవారం సాయంత్రం నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. తొలుత వేడుకలను తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు, గంగిరెద్దుల ఆటలు, భోగి మంటలు, రంగవల్లులు ఇలా ఒక్కొక్కటి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
కూచిపూడి, భరతనాట్యం, దింసా నృత్యం, లంబాడి డాన్స్ కట్టిపడేశాయి. భోగి మంటలు వెలిగించి ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయం చాలా గొప్పదని అన్నారు. భావితరాలకు మన పండుగల విశిష్టతను తెలియజెప్పాలని కోరారు. ఈ సంక్రాంతి రైతన్నకు సిరులు కురిపించాలని ఆకాంక్షించారు. ప్రధాని మోదీ ఆశీస్సులతో రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు చేరువ చేసిందని అన్నారు. కొత్త సంవత్సరంలో మరింత అభివృద్ధి జరుగుతుంది అని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన విధానాలు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనలు రాష్ట్ర ప్రగతికి బాట వేశాయని చెప్పారు. రాష్ట్ర ప్రజలకు, కూటమి శ్రేణులకు, అధికార యంత్రాంగానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, బొండా జగన్, రాజాన రామారావు, రౌతు శ్రీనివాస్, లేళ్ల కోటేశ్వరరావు, కాకి గోవిందరెడ్డి, గంధం శ్రీనివాస్, జనసేన నాయకులు గడసాల అప్పారావు, గంధం వెంకటరావు, ఇందల వెంకటరమణ, బీసీసీఎల్ అధ్యక్షుడు తమిరే శివప్రసాదరావు, డివి సత్యారావు, వెంకటేశ్వరరావు, కాతా బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గాజువాక కార్యాలయంలో మా కూటమి నాయకుల సమక్షంలో మా నాయకులందరినీ కూడా పిలిపించుకొని, మిత్రులు పిలిపించుకొని చాలా ఘనంగా సంక్రాంతి సంబరాలు చేసుకున్నామండి. ఇందులో అందరూ కూడా చాలా సంతోషంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజానికాన్ని అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పండుగ బంధుమిత్రులందరూ కూడా ఇంటికి పిలిపించుకొని, చిన్న చిన్న తేడాలు ఉన్నా సరే అందరిని పిలిపించుకొని అందరూ సంతోషంగా సంక్రాంతి చేసుకోవాలన్నది మా ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ పండుగకి మన పంటకి ఇంటికి వస్తుంది పంట. ఈ పంట వచ్చిన తర్వాత మనం పెద్దలకు పెట్టి తర్వాత మనం ఇది పండుగ చేసుకునేది. అది ఈ సందర్భంగా కూడా మనం రైతాంగాన్ని కూడా బాగా గుర్తించుకోవాలి. వారి కష్టం ఆ పంటని వచ్చిన తర్వాత పెద్దలకు పెట్టాలి అని ఒక ఆలోచన ఈ పండుగలో. అయితే మన మధ్యన ఉన్నటువంటి డిఫరెన్స్ ఏమన్నా సరే పక్కన పెట్టి బంధుమిత్రులందరినీ కూడా చేసుకొని పిలిపించుకొని పెద్దల్ని స్మరిస్తూ రైతులకి గొప్పతనాన్ని ఆ భగవంతుడికి తెలియజేస్తూ, ఆ కష్టాలు ఎన్నున్నా సరే వాళ్ళు మనకు తిండి పెడుతున్నారు, వాళ్ళు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలని మన భగవంతుడిని పెద్దల్ని కోరుకుంటూ ఈ మరొక మారు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.